ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరాల వరకు వీళ్ళే ఈ ప్రపంచంలో కల్లా అత్యంత ధనవంతులు అయ్యేటువంటి రాసుల వారు. వీళ్ళకి పట్టుబట్టు అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. శనిదేవుడి ఆశీర్వాదంతో జ్యోతిష చక్రంలోని కొన్ని రాసుల జాతకులకు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవబోతున్నారు. సాక్షాత్తు శని భగవానుడు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఈ రాసుల వారికి తన ఆశీర్వాదాలు, కృప కటాక్షాలు అద్భుతంగా ఇవ్వబోతున్నాడు. ఇక ఈ రాసుల జాతకులకు శనిదేవుడి యొక్క కృప వలన రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరాల వరకు అత్యంత యోగ ఆదాయకమైన సమయంగా చెప్పబడి ఉంది. ఈ సమయంలో ఈ రాశి వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధన యోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాలను పొందబోతున్నారు. దీనికి కారణం ఈ రాశుల వారి యొక్క జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. మరి అదృష్టవంతులు, భాగ్యవంతులు కాబట్టి అటువంటి రాశుల వారు ఎవరు? ఆ శనిదేవుడి యొక్క కృప కటాక్షాలు ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరాల వరకు ఉండేటువంటి సమయంలో వీరి అదృష్ట అంబరాన్ని ఏ విధంగా తాకబోతుంది అనేటువంటి పూర్తి విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఎందుకంటే మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళితే ఆ శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరాల వరకు ఈ రాశి జాతకం అనేది దివ్యమానంగా వెలిగిపోతుందండి. వీరు చేస్తున్న అన్ని పనులు ఏ ఆటంకం లేకుండా పూర్తి అవుతాయి. ఎవరు ఊహించినటువంటి విజయాలను కూడా పొందుతారు. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అయిపోతుంది. ఈ రాశుల వారి జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. వీరి ఆనందం అంబరాన్ని తాకుతుంది. హిందూ ధర్మానుసార ఆధారంగా ముక్కోటి దేవతలను భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. ఈ ముక్కోటి దేవతలలో ఒకరు ఆ శని భగవానుడు. ఇక ఆ శనిదేవుడు సూర్యుడి పుత్రుడు. న్యాయానికి ప్రతీకగా శనిదేవుణ్ణి కొలుస్తారు. ఇక శని భగవానుడు ఎవరైతే అనుచితమైన పనులు చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటాడు. శనిదేవుడు సూర్యపుత్రుడు, అలాగే కర్మ ఫలదాత అని పిలుస్తూ ఉంటారు. ఆ శనిదేవుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఎవరికైతే ఏలినాటి శని, అష్టమ శని, అలాగే అర్ధష్టమ శని పట్టినప్పుడు ఇక శని పట్టింది అని కష్టాలు, బాధలు కలిగిస్తాడని ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు. కానీ శనిదేవుడు సూర్యపుత్రుడు, కర్మ ఫలదాత అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు. శనిదేవుడు వారి వారి కర్మలను బట్టి ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. ఇక ఆ శనిదేవుడి ఆశీర్వాదాలు, కృప కటాక్షాలు ఎవరి మీద ఉంటే వారికి ఎలాంటి బాధలు, కష్టాలు, దుఃఖాలు అనేవే ఉండవు.
ఇక ఎవరైతే చెడు పనులు చేస్తారో, పాపాలు చేస్తారో, అలాగే వేరే వాళ్ళను నష్టాలను కలగజేస్తారో ఆ శనిదేవుడు వారిని దండిస్తూ ఉంటాడు, వారిని పీడిస్తూ ఉంటాడు. ఇక ఆ శనిదేవుడి యొక్క ఆశీర్వాదాలు, కృప కటాక్షాలు పన్నెండు రాసుల్లోని కొన్ని రాసుల వారి జాతకాలు అనేవి అద్భుతంగా కలగబోతున్నాయి. దీనికి కారణంగా ఈ రాశి జాతకులకు శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండే సమయం ఎంతో యోగాదకమైన అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఇక ఆ రాసుల వారి జీవితంలో ఎలాంటి లోటు అనేదే ఉండదు. ఆ శనిదేవుడి యొక్క విశేషమైన కృప కటాక్షాలు ఇప్పుడు ఈ రాసుల వారికి కలగబోతుంది. ఈ రాసుల వారు జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోతుంది. ఇక అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటేశ్వర్లు కాబోతున్నారు. ఈ రాశులలో మొట్టమొదటి రాశి కన్యరాశి. కన్యరాశి జాతకులకు శనిదేవుడి యొక్క కృప కటాక్షాలు ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరాలు ఉండే సమయం ఎంతో మంచి సమయంగా ఉండబోతుంది. ఈ సమయంలో కన్యరాశి వారికి అన్ని రకాల లాభాలు, ధన లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇక వీరి జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏదైతే ఇది ఇంతవరకు మీకు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కన్నారో ఈ సమయంలో ఆ పనులన్నీ కూడా ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా విజయం మీరు సొంతం చేసుకుంటారు. ఇక మీ విజయాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. ఇక ఉద్యోగాలకు వారు కార్యాలయంలో మంచి వాతావరణం కూడా ఉంటుంది. మీ పనులలో నైపుణ్యాన్ని మెచ్చుకుని పై అధికారులు ప్రమోషన్స్ కూడా ఇస్తారు. జీతాలు కూడా పెరుగుతాయి. కన్యరాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో వృద్ధి చెందుతుంది. మీరు చేసిన అన్ని పనులు కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అలాగే ఎవరైతే ఈ రాశి వారు సంతానం కోసం ఎదురుచూస్తున్నారో వారికి సంతానం ప్రాప్తి కలుగుతుంది. శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో కన్యరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరాల వరకు అద్భుతమైన సమయం అని వచ్చింది అని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి శని భగవానుడి యొక్క విశేషమైన కృప కటాక్షాలు ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైయో సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతుంది. అదేవిధంగా ఈ సమయంలో వృషభ రాశి యొక్క జాతకులకు అత్యంత శుభ ఆదాయకంగా ఉండబోతుంది. అలాగే ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు కలుగుతాయి. ఉద్యోగాలకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా మెల్లమెల్లగా అన్నీ కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే ఈ సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి కథనాలకు సంబంధించి అన్ని వివరాలు విజయాన్ని పొందుతారు. కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉంటారు. శనిదేవుడి యొక్క విశేషమైన దృష్టి అనేది మీ యొక్క దివ్యదేనమైన జీవితంలో ప్రభావం అనేది చూపుతుంది. ఈ కారణం చేతనే మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య దూరం అవుతుంది. ఇక ఎవరైతే ఈ రాశి వారు వ్యాపారం చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి వ్యాపారాలు అభివృద్ధి కూడా చెందుతాయి. అధికమైన ధన లాభాలు కూడా కలుగుతాయి. ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, కలలు కంటున్నారో వారికి ఈ సమయంలో వారి ప్రయత్నాలన్నీ కూడా నెరవేరతాయి. వృషభ రాశి వారికి శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరాల వరకు ఎంతో అదృష్టవంతమైన భాగ్యవంతమైన సమయం అని వచ్చింది అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. ఆ తర్వాత రాశి తులరాశి అండి. తులరాశి జాతకులకు శని భగవానుడి యొక్క ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరాల వరకు విశేషమైన కృప కటాక్షాలు మీకు కలగబోతున్నాయి. ఈ కారణం చేతనే మీకు ఈ సమయంలో ఎన్నో రకాలుగా సంతోషకరమైన శుభవార్తలు కూడా వింటారు. అదేవిధంగా నిరుద్యోగతలకు ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఉద్యోగాలకు ప్రమోషన్స్ పొందుతారు. జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కూడా కలుగుతాయి. అకస్మాత్తుగా ధనలాభం వంటి శుభయోగాలు మీకు ఈ సమయంలో సిద్ధమవుతున్నాయి. మీకు ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలోనే మీ మాట తీరులో, వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభం కలుగుతుంది కూడా. ఆఫీసులలో పనులు సమయానికి కూడా పూర్తి అవుతాయి. తులరాశి వారికి శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్టం తలుపులు తెరుచుకోబోతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు కూడా ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షాన ఉంటుంది. ఈ సమయాన్ని మీరు అస్సలు కూడా వృధా చేయకూడదు. సమయాన్ని వినియోగించుకోవడం వలన శనిదేవుడి యొక్క కృప కటాక్షాలు ఆశీర్వాదంతో మీరు కోటీశ్వరులు కూడా అవుతారు. ఆ తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు శనిదేవుడి యొక్క కృప కటాక్షాలు, అపారమైన కృప కటాక్షాలు ఈ సమయంలో మీకు ఎంతోగా ఉండబోతున్నాయండి. గతంలో ఏవైతే పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి అవుతాయి. అదేవిధంగా ఇది వరకు మీరు ఎవరికైనా సరే డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి కూడా ఇబ్బందులు పడుతూ ఉంటే గనక ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఉద్యోగాలు ఈ సమయంలో వారు చేస్తున్న కార్యాలయంలో సహ ఉద్యోగులు సహకరిస్తారు. అలాగే పై అధికారులు మీ పనితీరు మెచ్చుకొని మీకు ప్రమోషన్స్ కూడా ఇస్తారు. అలాగే జీతాలు పెరుగుతాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉంటారు.
అదేవిధంగా దాంపత్య జీవితం కూడా ఆనందంగా సంతోషంగా సాగుతుంది. అలాగే సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు బాగా కలిసి వస్తాయని కూడా చెప్పవచ్చు. వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. దీనికి కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం మీ ఇంట్లో ఉంటుంది. కుంభరాశి జాతకులకు శనిదేవుడి యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా మీకు కలగబోతున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరాల వరకు ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకుండా మీరు వినియోగించుకుంటే ఖచ్చితంగా మీ జీవితంలో ఉన్నత శిఖరాలకు మీరు పొందుతారు. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ యొక్క జీవితం మీద ప్రభావం అనేది చూపుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరాల వరకు కుంభరాశి వారికి అద్భుతమైన సమయంగా ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయం మీకు అత్యంత లాభ ఆదాయకంగా సమయంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు పూర్తిగా వినియోగించుకోండి. జీవితంలో మరింత ఉన్నతమైన స్థానాన్ని పొందుకోండి. శనిదేవుడి ఆశీర్వాదంతో ఈ రాశుల వారి యొక్క జాతకం అనేది దివ్యమానంగా వెలిగిపోతుంది. మీరు మీ జీవితంలో ఉన్నత శిఖరాలు కూడా అందుకుంటారు. ఖచ్చితంగా మీరు కోటేశ్వరులు అయితే అవుతారు. అలాగే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం రాశి చక్రంలోని పన్నెండు రాశుల వారికి ఒక్కొక్క రాశి జాతకులకు ఒక్కొక్క సమయం అనేది కలిసి వస్తుంది. ఇక ఆ సమయాన్ని మనం అందరూ కూడా కనుక పట్టుకుంటే గనక ఆ సమయం మన జీవితంలో అత్యంత ఉన్నతమైన స్థానానికి కూడా మనం చేర్చుతుంది. అయితే అలాంటి కొన్ని రాశులలో ముఖ్యంగా ఈ మూడు రాశుల జాతకులకు రేపటి నుండి ఎంతో అద్భుతమైన మంచి కాలం వచ్చేసిందని చెప్పుకోవచ్చు. మే తర్వాత ఇక వీరి జీవితంలో ఎప్పుడు కూడా విజయాలు సమయం వచ్చిందని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకునేటువంటి ఈ మూడు రాశుల వారికి సక్సెస్ సమయం వచ్చింది అని కూడా చెప్పుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. ఈ రాశి జాతకులకు తప్పకుండా బాగుపడతారు. ఇక వీరికి వచ్చేటువంటి అదృష్టాన్ని ఈ జన్మలో మర్చిపోలేని విధంగా ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశుల వారు పది మందికి సహాయం చేసే విధంగా కాబోతున్నారండి. ఇక ఆ రాశి జాతకులు ఎవరు, వారికి అద్భుతంగా రేపటి నుండి రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం వరకు పట్టేటువంటి మహా అదృష్టం ఏమిటి, అటువంటి విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడా. జ్యోతిష చక్రంలోని ఈ మూడు రాశుల జాతకులు ఎవరు అంటే రేపటి నుండి రెండు వేల ముప్పై ఐదో సంవత్సరం వరకు అదృష్టవంతమైన మహాదశ పట్టబోయే రాశులు ఎవరు, వారికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా సమయాన్ని వృధా చేయకుండా సమయాన్ని వినియోగించుకోవాలి. అయితే రాబోయే కాలం మనకు అద్భుతంగా ఉంటుంది అని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం వరకు దాదాపుగా పది సంవత్సరాల పాటుగా ఈ రాశుల వారికి ఆస్తుల యొక్క విలువ విపరీతంగా పెరుగుతుంది.
వీరి జీవితంలో కొత్త ఎలుగు చూడబోతున్నారు. చేతిలో రూపాయి కూడా లేనివారు కూడా మీరు కోటీశ్వరులు కాబోతున్నారు. ఆస్తులు సంపాదించినటువంటి తరుణం వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఆ సమయం కూడా ఇది అని కూడా చెప్పవచ్చు. ఇక డబ్బు అనేది ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం కదా. అయితే మనకు వచ్చే ఆదాయంలో లేని వాళ్ళకి కొంచెం దానం చేయడం వల్ల మనకు మరింత మంచి ఫలితాలు ఆ భగవంతుడు మనకు తప్పకుండా ప్రసాదిస్తాడు. మనం చేసేటువంటి మంచి మంచి పనుల వల్ల భగవంతుడు చాలా బాగా కరుణిస్తాడు. ఇక మనం చేసేటువంటి పాపకర్మల మీదే మన యొక్క భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి కూడా రెండు వేల ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఈ రాశుల వారు కోట్లు పైగా ఆదాయాన్ని పొందబోతున్నారండి. అంత ఆదాయకంగా మీరు పొందుకుంటున్నారు. ఇక ఇలా ధనాన్ని పొందేటువంటి ఈ మూడు రాశుల్లో మొట్టమొదటి రాశి తులరాశి అండి. తులరాశి రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులరాశికి చెందినవి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక స్వాతి నక్షత్రం అన్ని నక్షత్రాలకి దివ్యమానంగా వెలుగబోయే అటువంటి నక్షత్రం. అలాగే సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణ స్వామి ఈ స్వాతి నక్షత్రంలో జన్మించారు. అలాంటి నక్షత్రంలో జన్మించిన తులరాశి వారు చాలా వరకు కూడా వారి జీవితంలో ఎన్నో మార్పులు చేర్పులు చూడబోతున్నారు. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం వరకు కూడా తులరాశి వారు నిరంతరం కూడా నలుగురికి వారికి తోచిన సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు వీలైనప్పుడల్లా కూడా పరమేశ్వరుని దర్శించుకోవడం, శివాలయానికి వెళ్ళడం లాంటివి తులరాశి వారు చేయడం వల్ల సకల యోగాలు తప్పకుండా పొందుతారు. ఊహించినటువంటి శుభ ఫలితాలను కూడా పొందుకుంటారు. తప్పకుండా ఈ రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం లోపు ఈ తులరాశిలో పుట్టినటువంటి వారు కొన్ని కోట్ల రూపాయలు ఆస్తులు కూడబెట్టుకోబోతున్నారు. కాబట్టి మీరు ఎంత సంపాదించినా కూడా గర్వం పడకండి. ఎందుకంటే అలా కనిపించడం వల్ల మనం నచ్చని మన పతనాన్ని మనమే కోరుకున్న వాళ్ళమే అవుతాం. ఎంత సంపాదించినా సరే గర్వం అనేది వచ్చింది అంటే గనక ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండక వేరే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా గర్వపడకుండా గర్వాన్ని తగ్గించుకుని అవసరంలో ఉన్నవారికి సహాయం చేయండి. నిరంతరం కూడా కష్టపడుతూ ఉండండి. ఎవరైతే మీ దగ్గరికి వస్తారో మీకు తోచిన విధంగా సహాయం చేస్తూ ఉండాలి. ఇది మీకు మీ జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి తప్పకుండా ఉపయోగపడుతుంది. సహజంగా తులరాశి జాతకులు చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. ముఖ్యంగా తులరాశి వారికి మంచి మంచి గుణాలు కలిగి ఉంటాయని కూడా చెప్పవచ్చు. ఇక ఆ తర్వాత రాశి సింహరాశి అండి. సింహరాశి రాశి చక్రంలోని ఐదవ రాశి.
ఈ సింహరాశి వారు మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదంలో సింహరాశికి చెందినవి. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు. ఇక సింహరాశుల వారు అన్నిటి కూడా రారాజు. ఎందుకంటే రాశి చక్రంలో సింహరాశి వారికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే సిద్ధహస్తం కూడా ఈ రాశి వారికి ఉంటుంది. ఇక సింహరాశి జాతకులకు ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా విజయం సాధించినటువంటి సామర్థ్యం వీరికి పుష్కలంగా ఉంటుంది. వారి గొప్పతనం ఏంటి నలుగురు తెలుసుకునేలాగా చేసేటువంటి శక్తి, సామర్థ్యం, సత్తా ఈ రాశి వారి యొక్క సొంతం. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం సింహరాశి వారు పుట్టినిల్లు ఎప్పుడు కూడా సుభిక్షంగానే ఉంటుంది. ధనధాన్యాలు, వస్తు వాహనాలు, ధనం కనుక యోగాలు వీరు ఖచ్చితంగా పొందుతారు. సింహం ఎలాగైతే తన వాళ్ళను ఎవరైనా సరే ఏదైనా చేస్తే గనక తన పంజా ఇసిరి దాడి చేస్తూ ఉంటుందో, అలాగే తన వాళ్ళ మీద ఎవరి నీడ పడినా సరే ఈ సింహరాశి జాతకులు అస్సలు సహించలేరండి. ఎప్పుడు కూడా సింహరాశి వారు బంధాలు గొప్పది అని ఆలోచనలోనే ఉంటారు. కానీ వీరిని అందరూ కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. నిజంగా చెప్పాలి అంటే అందరికన్నా ఎంతో మంచి వాళ్ళు కూడా. ఇక ఈ రాశిలో పుట్టిన వారు చాలా మంచి మనసు కలిగి ఉంటారు. వీరు ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మమే వీరిని కాపాడుతూ ఉంటుంది. సింహరాశి జాతకులు అన్నీ పోగొట్టుకున్నా, అందరితో మాట్లాడినా, అలాగే ఎన్ని రకాల ఇబ్బందులు పడినా సరే వీరు మాత్రం ధర్మ మార్గంలోనే నడుస్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం వరకు వీరి యొక్క ఆస్తుల విలువ అనేది కొన్ని కోట్లు పైబడిగా ఉండబోతుందని చెప్పవచ్చు. ఇక మీరు సంపాదించిన ధనంలో కొంత ధనాన్ని మంచి కార్యక్రమానికి వినియోగించి చూడండి. ఖచ్చితంగా మీకు ఇంకా మీకు రెట్టింపు ధనాన్ని మీరు సంపాదిస్తారు. రాబోయే రోజులన్నీ కూడా మీదే అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సింహరాశి జాతకులు ఎక్కువగా సూర్య అష్టకాన్ని, ఆదిత్య హృదయాన్ని చదువుతుంటే చాలండి, సర్వకాలంలోనే మీకు ఖచ్చితంగా విజయం అనేది ఖచ్చితంగా మీరు తప్పకుండా సిద్ధిస్తుంది. ఇక ఆ తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి రాశి చక్రంలోనే రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి చాలా అదృష్టం అనేది రాబోతుందండి. ఈ అంశలో పుట్టిన వారు చాలా ధైర్యవంతులు, గుణవంతులు, ధనవంతులు, విద్యావంతులు అని కూడా చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారు కష్టాల నుండి బయటపడే ఉన్నతమైన శిఖరాలను ఎదగడానికి ఇదొక అద్భుతమైన తరుణం అని కూడా చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం వరకు కూడా వీరి ఆదాయం కోట్లకు దాటుతుంది అని జ్యోతిషుల నిపుణులు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకుండా వినియోగించుకుంటూ ముందుకు వెళుతూ ఉండాలి. మీకు వచ్చిన దానిలో పది మందికి సహాయం చేసుకుంటూ ముందుకు వెళితే రాబోయేటువంటి రోజులు అన్నీ కూడా మీది అని కూడా చెప్పవచ్చు. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు కూడా సమాజంలో ఉన్నత శిఖరాలను మీరు పొందబోతున్నారు. చూశారు కదండి, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రాబోయే రెండు వేల ముప్పై సంవత్సరం లోపు కోట్లకు పైగా ఆస్తులు సంపాదించుకుపోతున్నారు. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.